Dhanurmasa వ్రతంలో మనం ఆరవ రోజున అడుగు పెడుతున్నాం. ఈనాటి నుండి అమ్మవారు పది పాశురాలలో ఆళ్వారులను కూడా మనస్సులో ఉంచుకుని నిద్ర మేల్కొలుపుతారు. ఆళ్వారుల ఇతివృత్తాలు కూడా ఈ పాశురాల్లో మనకి అనుసంధానం చేసుకోవాలి అని పెద్దలు చెప్పారు. ఇవాల్టి నుంచి అమ్మవారు తమ వ్రతంలోకి గోపికలను ఇంటింటికి వెళ్ళి చాలా సాదరంగా ఆహ్వానిస్తున్నారు. తెల్లవారుతున్నది, నిద్ర లేవండి అంటానికి తెల్లవారుజామున ఉండేటటువంటి ప్రకృతికి సంబంధించినటువంటి గుర్తులను ఈ పాశురాలలో గానం చేస్తున్నారు. తెల్లవారుతున్నది అంటే గుర్తు పక్షుల కిలకిలా రావాలు, వాటిని ప్రధానంగా చేసుకుని ఈ పాశురాన్ని అమ్మవారు ప్రారంభిస్తున్నారు. పుళ్ళుం శిలంబిన కాన్ ఉளரையன் கோயிலில் வெள்ளை விழி செங்கின் பேரரவங்கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேயமுலை நஞ்சுண்டு கள்ளச்சகடங்கலக்கஷியக்காலோச்சி வெள்ளத்தரவில் துயில மறந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல வெழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. పుళ్ళుం శిలంబిన కాన్ ఉళ్ళరయన్ కోయిలిల్. పుళ్ళుం శిలంబిన కాన్, పుళ్ళుం అంటే పక్షులు కూడా, చిలంబిన కాన్ కూస్తున్నాయి. తెల్లవారుతూ ఉంటే పక్షులు కిలకిలారావాలు చేసుకుంటూ నిద్ర ఒకదానిని ఒకటి మేలు కొలుపుతాయి. సుమారుగా ఐదు గంటల సమయంలో ఈ ప్రకృతిలో మనం చెట్లు ఉన్నవాళ్ళం ఈనాటికి కూడా ఈ పక్షుల కిలకిల రావాలని వినటానికి అవకాశం ఉంటుంది. ఉళ్ళరయన్ కోయిల్, ఉళ్ళరయన్ విష్ణుమూర్తికి, గరుడ వాహనునికి. గరుడ వాహనుడెవరు? విష్ణుమూర్తి. విష్ణువాలయాల్లో సాధారణంగా విష్ణుమూర్తికి ఎదురుకుండా ఒక చిన్న ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో గరుత్మంతుల వారు కానీ లేక ఆంజనేయ స్వామి వారు కానీ ఉంటారు. అదే శివాలయాలైతే తప్పనిసరిగా నందీశ్వరుడే ఉంటాడు. ఎందుకని ఈ విష్ణువాలయాల్లో ఆంజనేయ స్వామి వారు కానీ గరుత్మంతుడు కానీ ఉండాలి అంటే వీళ్ళిద్దరూ వేద స్వరూపులు కనుక వేదం పరమాత్మని చూపిస్తుంది. అందుకని మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా ఎదురుగా ఉన్నటువంటి స్వామికి నమస్కారం చేసుకుని ఆ స్వామి ద్వారా భగవంతుణ్ణి దర్శించాలి. శివాలయాల్లో శివుని దగ్గరికి శివుని దర్శనం చేసుకోవాలి అంటే నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆ నంది తోక దగ్గర చేతులు పెట్టి తద్వారా పరమేశ్వరుణ్ణి దర్శిస్తాము. అలాగే గరుత్మంతుల వారికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ నమస్కారం చేసుకుని శ్రీ మహావిష్ణు దర్శనం చేసుకోవాలి అని మనకి సంప్రదాయం చెప్తున్నది. ఆ గరుత్మంతుల వారు ఉన్నటువంటి ఆలయంలో వెళ్ళయి విళ్ళి శంగిన్ ఓ అద్భుతమైనటువంటి తెల్లని శంఖం ఉంది. ఆ శంఖం ఏం చేస్తున్నది? పేరరవం కేటిలయో పెద్దగా ధ్వనిస్తున్నది. ఆ పెద్దగా శంఖం ధ్వని ఇస్తున్నప్పటికీ ఆ మోత కూడా నీకు వినపడలేదా? కేటిలయో శంఖధ్వని నీకు వినపడటం లేదా? పిళ్ళాయి ఓ పిల్ల, యజుందిరాయ్ నిద్ర లేవవలసినది. నిద్రలేచి ఏం చేయాలి? పేయములై నంజుండు, పేయములై పూతన యొక్క స్తనములకు ఉన్నటువంటి నంజుండు విషమును మొత్తాన్ని ఆరగించినవాడు. పూతన కృష్ణ పరమాత్మని చంపాలి అని కంసుని ఆదేశం మేరకు ఒక గోపిక వేషాన్ని, యశోదమ్మ వేషాన్నే వేసుకుని గోకులానికి వచ్చింది. ఆ వచ్చి ప్రాణాలు తీయాలి అనుకుంటున్న పూతన ప్రాణాలనే పరమాత్మ తీసేశాడు. అందుకనే అమ్మవారు నిన్నటి పాశురంలో మాయనయ్యి అన్నారు. మాయ అంటే తనకి అపకారం చేసేవాళ్ళు ఏ బుద్ధితో తన దగ్గరకు వస్తే దాన్ని వాళ్ళకి అందించేటటువంటి వాడు పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ చాలా చిన్నతనంలో ఉన్నప్పుడు, అంటే రోజుల పిల్లవాడుగా ఉన్నప్పుడు, ఒక మాయాస్వరూపిణి అయినటువంటి ఒక రాక్షసి వచ్చి కృష్ణ పరమాత్మని సంహరించాలి అనుకుంటే ఆ పూతనని సంహరించి కీర్తి కొన్నటువంటి వాడు కనుకనే శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళిలో ఓం పూతనా జీవితహరాయ నమః అని స్వామివారు చేసిన ఈ చేష్ట ఒక అద్భుత నామంగా కీర్తింపబడుతున్నది ఈనాటికి కూడా. ఇంకా ఏం చేశాడు? కళ్ళచ్చకడం కలక్కషియక్కాలోచి. కళ్ళచ్చకడం, కళ్ళ అంటే తెలుగులో అబద్ధము అని. ఆ అబద్ధమైనటువంటి కృత్రిమమైనటువంటి శకటం అంటే బండి రూపంలో వచ్చాడు మరొక రాక్షసుడు. కలక్కషియక్కాలోచి ఈ పసిపిల్లవాడుగా ఉన్నప్పుడు యశోదమ్మ ఇంటి పనులు చేసుకుంటూ బండిలో పడుకోబెట్టింది పిల్లవాడిని. ఆ పని ఈ పని చేసుకుంటూ పిల్లవాడిని గమనిస్తున్నది.
ఒక రాక్షసుడు ఆ బండిని ఆవేశించాడు. శకటం అంటే బండి. ఆ బండిని ఆవేశించాడు కనుక రాక్షసుడు శకటాసురుడు అని పేరు వచ్చింది. ఆ శకటాసురుడు ఏం చేశాడు? ఈ బండిని ఆవహించినప్పుడు కృష్ణ పరమాత్మని అంతమొందించాలని ప్రయత్నం చేస్తున్న విషయాన్ని పరమాత్మ తెలుసుకొని కాలోచ్చి తన కాలు ఎడంకాలు చాచి ఒక తన్ను తన్నాడు ఆడుకుంటున్నట్లుగా ఆ స్వామివారి యొక్క తాకిడికి, పాద తాకిడికి ఆ బండంతా కూడా ముక్కలు ముక్కలైపోయింది. సంధి బంధాలు ఊడిపోయినాయి. వెళ్ళత్తరవిల్, ఆయన ఎక్కడుంటాడు? పాల సముద్రంలో ఉండేటటువంటి వాడు, శేషశయ్య మీద పవళించేటటువంటి వాడు. తుయిల్ అమరంద విత్తినై, తుయిల్ అమరంద యోగ నిద్రలో ఉంటాడు స్వామి. మనమేమో మెలకువగా ఉండి నిద్రపోతూ ఉంటాం. స్వామి నిద్రపోతున్నట్టుగా ఉండి మెలకువగా ఉండి అందరినీ రక్షిస్తూ ఉంటాడు. అలా యోగ నిద్రలో ఉన్నటువంటి వాడు విత్తినై మొత్తం ఈ ప్రపంచానికి సృష్టికి మూలభూతమైనటువంటి వాడు. అటువంటి స్వామిని మునివరుగళుం యోగిగళుం, మునులు ఋషులు, గళుం మునివరుగళుం ఋషుల యొక్క సముదాయము, యోగిగళుం యోగుల యొక్క సముదాయము, వీళ్ళందరూ కూడా ఉళ్ళత్తుకొండు ఆ స్వామిని మనస్సులో ఉంచుకొని మెల్ల ఎజుందు మెల్లగా నిద్రలేస్తున్నారు. పడుకున్న వాళ్ళు హఠాత్తుగా నిద్రలేస్తే మనస్సులో ఉన్నటువంటి స్వామికి ఎక్కడ ఒత్తిడి కలుగుతుందో, బాధ కలుగుతుందో అని మెల్లమెల్లగా నిద్రలేస్తున్నారు. నిద్ర లేచేటప్పుడు ఏం చేస్తున్నారు? హరియన్ర పేరరవం హరి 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 అంటూ పెద్దగా ధ్వని చేస్తున్నారు. ఉళ్ళం పుగుందు కొళిరిందు, అలా మునులు యోగులు నిద్రలేస్తూ చేస్తున్నటువంటి హరినామ సంకీర్తనం మా మనస్సులో ప్రవేశించింది, మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. నీవు నిద్ర లేవవలసినది అని ఒక గోపికను గోదా అమ్మవారు తాను కూడా గోపికగా భావన చేసుకున్నారు కనుక ఈ పాశురంలో నిద్ర లేపటం మొదలు పెడుతున్నారు. నిద్ర ఎవరిని లేపాలి? నిద్రపోతున్నటువంటి వాళ్ళని లేపాలి. మెలకువగా ఉన్న వాళ్ళని నిద్ర లేపవలసిన అవసరం లేదు. కొంతమంది మెలకువగా ఉండి నిద్రపోతున్నట్టు నటిస్తారు, అది మనకు తెలుస్తూ ఉంటుంది. మంచి నిద్రలో ఉన్నవాడు కళ్ళు మూసుకున్న తీరుకి, మెలకువగా ఉన్నవాడు బలవంతంగా కళ్ళు మూసుకుంటే లోపల ఉన్న కనుగుడ్డు గిరగిర తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నటిస్తున్నారు అనే విషయం మనకి తెలియచేయటానికి. అలా కాకుండా వీళ్ళందరూ భగవంతుని యొక్క ఆనందంతో, కీర్తనతో భగవంతునితో కలిసి వ్రతం చేయటానికి అవకాశం వచ్చింది అని ఆనంద పారవశ్యంతో సొక్కిన వాళ్ళు కానీ మనవలే మొద్దు నిద్రపోతున్న వాళ్ళు మాత్రం కాదు. సాధారణంగా యోగులు నిద్రపోతారు, మనము నిద్రపోతాం. యానిషా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ.
ప్రపంచమంతా నిద్రపోయేటప్పుడు సంయములు మెలకువగా ఉంటారు. ప్రపంచమంతా మెలకువగా ఉన్నప్పుడు వాళ్ళు నిద్రపోతారు అని గీతలో మనకి పరమాత్మ చెప్పాడు. అసలు స్వామికి నిద్ర లేదు. మరి మనం ఎక్కడ చూసినా పవళించి ఉంటాడు కదండి. మరి రెండో పాశురంలో కూడా యోగ నిద్రలో ఆదిశేషుని మీద పవళించినటువంటి స్వామి అన్నారు. మరి అది నిద్ర కాదా అన్నారు. దానికి యోగ నిద్ర అని పేరు పెట్టారు. ఆ యోగ నిద్రలో స్వామి ధ్యానంలో ఉంటాడు, సృష్టిని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎవరు తనని పిలుస్తూ ఉంటారో ఆర్తితో వాళ్ళని రక్షించాలి అనుకుంటూ ఉంటాడు. అయితే ఆర్తితో పిలిచినప్పుడు స్వామికి వేళ అనేది ఉండదు. ఈ వేళలో వెళ్ళి సహాయం చేయాలి, ఈ వేళలో నేను రాను అని చెప్పడు. ఇవాళ మనం ఎవరైనా ఏదైనా మనని పని అవసరమై అడిగితే ఈ సమయంలో మాకు కుదరదండి, మరొకసారి చేస్తాము, ఇలా మీరు ఈ సమయంలో ఫోన్ చేయకూడదని చెప్తున్నాను నిర్మోహమాటంగా. స్వామికి అవకాశం అనేది రాదు. ఎప్పుడూ భక్తుల్ని రక్షించటమే. లక్ష్మీదేవితో నాలుగు మంచి మాటలు మాట్లాడే సమయం కూడా రాదు. ఎప్పుడైనా సమయం దొరికితే ఇదిగో గజేంద్రుడు లాంటి వాళ్ళు మొరవే కేక పెడితే మొరవిని పరిపాలించడానికి ఉన్నవాడు ఉన్నట్లుగా వస్తాడు. మనం అంటాం ఉన్నవాళ్ళం ఉన్నట్లుగా వచ్చామని. నిజంగా ఉన్నవాళ్ళం ఉన్నట్లుగా మనం ఎవ్వరం ఎక్కడికి వెళ్ళటంలా. మనం ఉన్న స్థితిని గమనించుకుని బయటికి వెళ్ళేటప్పుడు ఏ స్థితిలో వెళ్ళాలో ఆ జాగరూకతతో మనం వెళుతున్నాం. ఆనాడు గజేంద్రుడు మరి పాకి పాకి ఎన్న కుయ్యాలించి మొరబెట్టాడు, మొర విన్నాడు. అమ్మవారితో సరస సల్లాపాలాడుతున్న స్వామి ఉన్నట్టుగా వస్తే అమ్మవారి పైట కొంగు స్వామి చేతిలో ఉంటే అమ్మవారు కూడా రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంత ఆర్తత్రాణ పరాయణుడు స్వామి కనుక ఆ స్వామిని మునులు యోగులు కూడా కీర్తిస్తున్నారు. ఇక్కడ రెండు వర్గాలు చెప్పారు. మునులు అంటే నిరంతరం మౌనంగా ఉండేవాళ్ళు. మౌనేన మునిరుచ్యతే, ఎవరు మౌనంగా ఉండగలిగితే వాళ్ళంతా మునులవే. మాట్లాడితే శక్తి అంతా పోతుంది, మౌనంగా ఉంటే శక్తి పెరుగుతుంది. యోగులు అంటే యోగం చేసేటటువంటి వాళ్ళు. యోగం అంటే ఏంటి అన్నారు. ఇవాళ అష్టాంగ యోగం ఉంది, పాణిని మనకి చెప్పినటువంటిది. రోజు యోగం చేస్తారు, ధ్యానం చేస్తున్నారు, యోగాభ్యాసాలు, ఆసనాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలైన యోగ పదానికి పరమాత్మతో కలిసి ఉండేటటువంటి వాడు యోగి. పరమాత్మతో కలిసి ఉండి నిరంతరం పరమాత్మనే తమ హృదయాలలో దర్శించేవాళ్ళు, జ్ఞాననేత్రంతో చూసేటటువంటి వాళ్ళు యోగులు. ఈ యోగులు మునులు కూడా ఏం చేస్తున్నారు? హరినామ సంకీర్తనం చేస్తున్నారు. అలా వాళ్ళు చేస్తున్నటువంటి హరినామ సంకీర్తనం మా మనస్సుల్లో ప్రవేశించి మా మనస్సుని ఆనందపరిచింది. నీవు నిద్రలే. నిద్ర లేపటానికి ప్రధానమైన కారణం ఒకటి, పక్షులు కూస్తున్నాయి. రెండవది, గరుత్మంతుడి ఆలయంలో ఉన్న తెల్లని శంఖం మోగుతున్నది. మూడవది, యోగులు మునులు హరినామ సంకీర్తనం చేస్తున్నారు అని ప్రధానమైనటువంటి మూడు కారణాలను ఇందులో చూపించారు. అయితే ఎక్కడ ఉన్న శంఖం మోగుతున్నది? గరుత్మంతుడి ఆలయంలో ఉన్నటువంటి శంఖం మోగుతున్నది.
ఇక్కడ గరుడాళ్వారిని గురించి మనం కొంచెం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకని గరుడాళ్వారిని గురించి చెప్పుకోవాలంటే ప్రత్యేకించి గరుత్మంతుడి ఆలయంలో ఉన్న శంఖం అన్నారు కనుక. ఏదో విశేషం లేందే అమ్మవారు గరుత్మంతుడిని ప్రత్యేకించి చెప్పరు. మనకి గరుడ వైభవాన్ని ప్రత్యేకంగా తెలుసుకోవాలి అంటే వేదాంత దేశికులు అద్భుతమైనటువంటి దండకం రాశారు, ఒక గద్య రాశారు. గరుడ పంచాశత్తని యాభై శ్లోకాలు గరుత్మంతుల వారి మీద రాశారు. అదంతా చెప్పుకోవాలంటే మనకి తిరుప్పావై ధనుర్మాసం వెళ్ళిపోతుంది. కానీ ప్రధానంగా ఒక చిన్న ఇతివృత్తం, గరుత్మంతుణ్ణి చూసి మనం ఏం నేర్చుకోవాలి అనేటటువంటి దాన్ని ఇవాళ మనం ముచ్చటించుకుందాం. గరుత్మంతుడు సామాన్యుడైనటువంటి వాడు కాదు, తల్లి దాస్యాన్ని విముక్తి చేసినటువంటి వాడు. కద్రు వినతలిద్దరూ అప్పచెల్లెళ్ళు అయినా పందాలు వేసుకుని సవతులైనారు. కశ్యపం మహర్షికి భార్యలైనారు. ఆ పందాల వలన మరి అధర్మం ఎప్పుడూ గెలుస్తుంది కలియుగంలో, ధర్మం ఓడిపోతున్నట్టుగా కనిపిస్తుంది. చివరికి గెలుపు ధర్మానికే. అలా అధర్మము అబద్ధము ఆచరించింది కద్రువ. వినత ఓడిపోయింది. ఓడిపోతే ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి దాస్యం చేసేటట్టుగా పందెం కట్టుకున్నారు ఇద్దరు. ఆ పందెంలో వినత ఓడిపోయినందువలన దాస్యం చేస్తూ ఉన్నప్పుడు ఆ తరువాత గరుత్మంతుల వారు పుట్టి తల్లి దాస్యాన్ని మరి పోగొట్టినటువంటి వాడు. వేదం మాతృదేవో భవ అని చెప్తే అందరం మళ్ళీ వేస్తున్నాం, కానీ నిజానికి తల్లికి దైవభావాన్ని మరి చూసినవాడు, తల్లిని దైవంలాగా ఆదరించినవాడు, తల్లి బాధ పోగొట్టినటువంటి గొప్ప తనయుడు ఎవరు అంటే గరుత్మంతుడు. మరొక విశేషం, విష్ణుమూర్తి అందరికీ వరాలు ఇస్తున్నాడు. గరుత్మంతుల వారు విష్ణుమూర్తికి కూడా రెండు వరాలు ఇచ్చాడు. మహాభారతం ఆది పర్వంలో ఈ కథ ఉంది. ఆయన ఈ గరుత్మంతుడిలో ఉన్న గొప్ప లక్షణాన్ని చూశాడు శ్రీ మహావిష్ణువు. అమృతం తెచ్చిస్తే మీ తల్లిని దాస్యం నుండి విముక్తురాల్ని చేస్తాము అన్నారు. అందుకోసంగా స్వర్గానికి వెళ్ళి అమృత భాండం తీసుకొస్తూ ఆ అమృతం తాగితే చావు ఉండదు, ముసలితనం ఉండదు, రోగాలుండవు అని తెలిసి ఈ భాండం తీసుకొని వెళ్ళేలోపు కొద్దిగా మనం తాగుదామని ఆలోచన లేకుండా, ఏ విధమైన లౌల్యం లేకుండా భాండాన్ని అలాగే తీసుకొని వస్తున్నాడు. ఆ సమయంలో దేవేంద్రుడు వజ్రాయుధాన్ని వేస్తే, ఈ వజ్రాయుధం సామాన్యమైంది కాదు, దధీచి మహర్షి వెన్నెముక అని తెలిసినవాడు కనుక, నీవు మహర్షి నుండి పుట్టావు కనుక నిన్ను అగౌరవపరచకూడదు, నా శరీరంలో ఒక ఈకని మాత్రమే నువ్వు తెగగొట్టగలవు, ఆ పని చేసి వెళ్ళమన్నాడు. ఇది చూసి విష్ణుమూర్తి స్వయంగా దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, నీ యొక్క గొప్పతనానికి నేను చాలా ముగ్ధుడైనాను, నీకు రెండు వరాలు ఇస్తాను, కోరుకోమన్నాడు. అన్నప్పుడు వరం ఇస్తా అన్నాడు కదా అని ఈయన ఏం చేశాడో నా నీ నెత్తి మీద నేను కూర్చున్నట్టుగా నాకు వరం ఇవ్వయ్యా అన్నాడు. ఇస్తానన్నాడు. ఏమిటా వరం? గరుడ ధ్వజం, ధ్వజరూపంగా స్వామివారి రథం పైన ఉంటాడు గరుత్మంతుడు. రెండవది వాహనంగా కోరుకున్నాడు శ్రీ మహావిష్ణువు. అలా శ్రీ మహావిష్ణువు వరాలు ఇచ్చేటప్పుడు భవతేపి వరం దద్యాం, నీకు కూడా నేను వరం ఇస్తానన్నటువంటి వాడు గరుడాళ్వారు. ఈ గరుడాళ్వారి యొక్క మంచితనాన్ని చూసి శ్రీ మహావిష్ణువే వాహనంగా కోరుకోవటం ఒక కారణమైతే, ఆళ్వారులందరిలో గరుత్మంతుల వారి అంశతో జన్మించిన వారు పెరియాళ్వారు. పరమాత్మ ఎప్పుడు సంతోషపడతాడు అంటే ఇతరులకు సేవ చేసేటప్పుడు పరమాత్మ సంతోషపడతాడు. అంతేకాని ఎవరికి వాళ్ళు స్వార్థంతో ఉంటే ఎప్పుడూ పరమాత్మ మనం ఎన్ని వ్రతాలు చేసినా నోములు చేసినా మన మొర ఆలకించడు. ఈ గరుత్మంతుని వారిని మరి విష్ణుచిత్తుల వారిగా అవతరింప చేశాడు. గరుత్మంతుల వారు ఒకానొక సమయంలో స్వామి కళ్యాణమయ్యి చక్కగా ఉత్సవం ఊరేగుతున్నప్పుడు వాహనంగా ఉన్న స్వామి కొంచెం పక్కకి తిరిగి చూసి స్వామివారి అందానికి ముగ్ధురైపోయి గరుత్మంతుడు ఇలాంటి అల్లుడు నాకుంటే బాగుండు అనుకున్నట్ట మనస్సులో. ఆ భావాన్ని గమనించాట శ్రీమన్నారాయణమూర్తి మామగారిగా ఎంచుకుని ఈ గరుడ్ గరుత్మంతుల వారిని విష్ణుచిత్తుల వారుగా అవతరింపచేసి ఆ విష్ణుచిత్తుల వారికి గోదాదేవి లభించేటట్టు తులసీవనంలో సంకల్పించి ఆ విష్ణుచిత్తుల వారిని మామగారిని చేసుకున్నటువంటి వాడు శ్రీమన్నారాయణమూర్తి. అందుకని గరుడాళ్వారంటే అంత పెద్ద ఇతివృత్తం. ఇది ఎంతండి? ఆవగింజలో అరవయో భాగం. ఇంకా మనం విశేషాలు తెలుసుకోవాలి అంటే ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఈనాడు గరుడ పంచమి కూడా మనం లోకంలో ఒక వ్రతంగా పూజగా భావించి చేసుకుంటున్నాము. ఆ గరుత్మంతుడి గొప్పతనం ఎంతటిది అంటే మన పాపాన్ని పోగొట్టేటటువంటిది. ఈ గరుడ వైభవాన్ని గురించి ప్రత్యేకించి శ్రీకృష్ణదేవరాయల వారు కూడా అమోఘంగా కీర్తించారు. ఒక సీసపద్యంలో మూసపోశారు. ఆయన రెక్కల గాలిని వర్ణించారు. ఆయన ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క శక్తి ఉంటుంది. పక్షికి కేవలం రెక్కల మీదనే జీవనం ఆధారపడి ఉంటుంది. ఈయనని సుపర్ణుడు అన్నాడు. పర్ణము అంటే రెక్క, మంచి రెక్కలు కలిగిన వాడు. ఈ సుపర్ణుడు సాక్షాత్తుగా వేద స్వరూపుడు కనుక దేవాలయంలో ఉంటాడు. ఈయన రెక్కలు ఉన్నవాడు కనుక ఆ రెక్క కదలి కదలకుండా ఉన్నప్పుడే వచ్చే గాలి ఆ శంఖంలో ప్రవేశించింది, పెద్దగా ధ్వనిస్తున్నది. ఎప్పుడైతే గరుడాళ్వారి సన్నిధిలో నుంచి మోత రావటం మొదలుపెట్టిందో గరుత్మంతుడు పక్షేంద్రుడు కనుక పక్షులన్నీ కూడా ప్రతిధ్వనిస్తున్నాయి. అందుకని మొట్టమొదటగా పక్షులు కూస్తున్నాయి. రెండవది గరుడాళ్వారి సన్నిధిలో నుంచి పెద్దగా శంఖంలో నుంచి ధ్వని వస్తున్నది. పిళ్ళాయ్ ఎజుందిరాయ్, ఓ పిల్ల నిద్రలే అన్నారు. నిజానికి పిల్ల అంటే ఐదేళ్ల లోపు పిల్ల కాదు, పెద్దమ్మాయే. కాకపోతే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చిన్నవాళ్ళని చిన్నవాళ్ళుగానే పిలవటం అనేది ఆచారం. ఈనాడు మనం అమ్మాయి అబ్బాయిని కేకేస్తే అందరూ చిన్నపుచ్చుకుంటున్నారు, పేరుతో పిలవచ్చు కదా అని. మనం ఎవరి శ్రేయస్సు కోరతామో వాళ్ళని పేరుతో పిలవకూడదు అని శాస్త్రం చెప్పింది.
మనం పేరుతో పిలిస్తే రోజు రోజుకి వాళ్ళ ఆయుర్దాయం తగ్గిపోతుంది. అందుకనే పూర్వకాలంలో పెద్దబ్బాయి, పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, బుల్లెమ్మాయి, బుజ్జమ్మాయి అని పిలుచుకునేవాళ్ళు. వాళ్ళకి పేరు పెట్టిన లోక వ్యవహారంలో మాత్రం ఆ పేర్లు మాత్రం పిలుస్తూ ఉండేవాళ్ళం. అలా పిల్లాయ్ ఓ బాలా నిద్రలే అన్నారు. బాల అంటే ఎవరండి? తల్లి దగ్గర పాలు తాగే పిల్లలా అన్నారు. కాదండి, ఎవరికి బుద్ధి వైభవం బాగా ఉంటుందో వాళ్ళు బాలురు. మనం చెబుతున్న విషయాన్ని వాళ్ళు వినాలి, విన్నది గుర్తుపెట్టుకోవాలి. గ్రహణ ధారణ పటుహు బాలహ. గ్రహణము అంటే చెప్పేది అర్థం చేసుకోవటం, వినటం, విన్నది గుర్తుపెట్టుకోవటం. కొంతమంది అంతసేపు వింటాము, చివరికి వాళ్ళు ఏమిటి అంటే మళ్ళీ మర్చిపోతాం. కొంతమంది విననట్లుగా ఉంటారు, వింటూ ఉంటారు. ఈ వినటం ఒకటి, విన్నది విన్నట్లుగా అర్థం చేసుకోవటం ఒకటి, దాన్ని గుర్తుపెట్టుకోవటం ఒకటి, మరొకరికి చెప్పగలగడం ఒకటి. నాలుగు అంశాలు ఉన్నాయి మన మానవ జీవనంలో ఒక ప్రవచనం వినాలి అంటే. అలాంటిది పిల్ల అంటే నీవు చక్కగా భగవంతుని విషయాలు మేము చెప్పేదా వాటిని గ్రహించేదానివి, గ్రహించినవి అర్థం చేసుకుని గుర్తుపెట్టుకునేదానివి అనే అర్థంలో పిల్లాయ్ యజుందిరాయ్ నిద్ర లేవమంటున్నారు. నిద్ర లేవమని, నిద్ర లేచి ఏం చెయ్యాలో చెప్తున్నారు. భగవంతుని సంకీర్తనం చెయ్యాలి. ఈ మేలుకొలుపు అనే సంప్రదాయం మనకి విశ్వామిత్రుల వారితో కనిపిస్తుంది. వేదంలో కూడా ఉత్తిష్ట జాగ్రత్త అనే మాటలు వినపడుతున్నాయి. లే, లేచి జాగరూకుడివై మసలుకో. ఈ ఉత్తిష్ట అన్న పదాన్ని చక్కగా తీసుకున్నాడు వాల్మీకి మహర్షి. విశ్వామిత్రుని చేత రామచంద్రమూర్తికి సుప్రభాతాన్ని పలికించాడు. ఏ సుముహూర్తంలో విశ్వామిత్ర మహర్షి రామచంద్రుల వారికి సుప్రభాతం పలికారో, ఈనాడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి సుప్రభాతంలో కూడా ఆ శ్లోకమే ముందు వినిపిస్తుంది. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం అంటూ విశ్వామిత్రుడు వారు చేసినటువంటి సుప్రభాత సేవని ఈనాడు మనం కూడా ఆస్వాదిస్తున్నాం. ప్రతి దేవాలయంలో మొదటి శ్లోకంగా ఇది మనకి వినపడుతున్నది. ఈ సంప్రదాయాన్ని అర్థం చేసుకుని గోపికల ఇండ్లకు వెళ్ళి సుప్రభాత సేవ అంటారంటే మేలు కొలుపులు మేలు కొలుపుతున్నారు. ఇలా మేలు కొలుపుతూ ఇందులో కృష్ణస్వామి యొక్క అద్భుతమైన రెండు అంశాలను కీర్తించారు. ఒకటి పూతనా సంహారం, రెండవది శకటాసుర భంజనం. వీటికి సూత్రంగా బ్రహ్మసూత్రంలాగా ఒకే వాక్యం. పూతనా సంహారము అంటే అవిద్యను నిర్మూలించటం, శకటాసుర సంహారము అంటే శకటం అంటే బండి, ఈ బండి శరీరంతో పోల్చారు. ఈ శరీరం భగవంతునికి చేసేటటువంటి పనులకు ఆటంకాన్ని కలిగిస్తూ ఉంటే ఆటంకాలు తొలగించుకోవటం అనే రెండు మహావిషయాలను మనస్సులో పెట్టుకుని అమ్మవారు ఈ పాశురంలో మనకి ఆ రెండు లీలలను గుర్తు చేశారు. మునివరుగళుం యోగిగళుం మెల్ల అరియన్ర పేరరవం హరి. మూడవది హరినామ సంకీర్తనాన్ని చాటుతున్నారు. హరి హరులు. హరి అంటే శ్రీ మహావిష్ణువుగా, హర అంటే పరమేశ్వరుడుగా లోకంలో రూఢమై ఉంది. హరి అనుమా హరయనుమా హరిహరులకు భేదమరయకుమా అని మనకి పూర్వకాలంలో పాటలు పాడుకునే వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు. ఈ హరి హర అనేవి రెండు ఒకే ధాతువులో నుంచి పుట్టినటువంటి శబ్దాలు. హరహర మహదేవ శంభో అనాలి. ఎందుకంటే హరహర అంటే హర అనేది పరమేశ్వరుడి నామమే. పాపాలను హరించు అనే అర్థంతో పాటు హర అనే శబ్దానికి హరించు హరించు అనే అర్థం కూడా వస్తుంది. హరి అనేది సంబోధనలో హే హరే అవుతుంది. అందుకని హరి హరులు ఇద్దరూ పాపాన్ని నివారణ చేసేవారు. మనకి స్వామికి సహస్రనామాలున్నాయి, పెద్ద నామాలున్నాయి, చిన్న నామాలున్నాయి, ఒత్తులు ఉన్న నామాలున్నాయి. హరినామంలో ఏ విధమైనటువంటి ఒత్తులు లేవు. హరి హరి హరి. మనకి తమిళంలో మహాప్రాణాక్షరాలు పలకవు కనుక అరి అన్నారు. తెలుగులో అరి అంటే శత్రువు, సంస్కృతంలో అరి అన్న శత్రువే, తమిళంలో మాత్రం హరి అంటే హరి. హరి అనే నామం పలికితే ఏమవుతుంది? హరి అను రెండక్షరములు హరించును పాతకంబులంబు జనాభా, హరినీ నామ మహత్వము హరిహరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ అన్నాడు శ్రీకృష్ణ శతకకారుడు. అలాంటి హరి, ఈ హరిని గురించి ఎనిమిది శ్లోకాలు మనకు అందించాడు ప్రహ్లాదుడు. హరి అనే అక్షరం కనుక మనం పలికితే మనలో ఉన్న పాపాలు పోతాయి. ఎలా పోతాయి? హరిర్దహతి పాపాని, ఆ పాపాలు ఈ హరి అనే నామం దహించి వేస్తుంది. మనకి తెలిసి పలికినా తెలియక పలికినా హరినామ స్మరణం చాలా గొప్పది అని అష్టకంలో ఎనిమిది శ్లోకాలలో హరి నామం పలికితే వచ్చే లాభాలన్నీ చెప్పాడు ఆ మహానుభావుడు. మనం గంగాది పుణ్యనదుల్లో స్నానం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో హరి అన్న రెండు అక్షరాలు పలికితే అంతటి పుణ్యం వస్తుంది. మనం ఋగ్వేదం చదవక్కర్లేదు, సామవేదం చదవక్కర్లేదు, యజుర్వేదం వద్దు, అథర్వణ వేదం వద్దు. హరి అని రెండు అక్షరాలు అనుకుంటే నాలుగు వేదాలు చదివినటువంటి ఫలితం వస్తుంది అని చాలా విశేషంగా హరినామ వైభవాన్ని కీర్తించాడు. కనుకనే అమ్మవారు ఈ పాశురంలో హరి ఎన్ర పేరరవం, హరి అనేటటువంటి శబ్బడి నామస్మరణము నీకు వినపడటం లేదా, నిద్ర లేవవలసినది అని నిద్ర లేపుతున్నారు ఈ పాశురంలో. సోచ్ఛిష్టమాలికాసక్త గంధ బంధురజిష్ణవే విష్ణు చిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.